హాయ్ అండి, ఈరోజు మీకు కాకరకాయ నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. ఇందుకోసం కాకరకాయల్ని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలండి. కొంచెం లావుగా ఇలా రౌండ్గా ముక్కలు కట్ చేసుకోండి. ముందుగా కాకరకాయల్ని నీట్గా కడిగేసి తడి ఏమాత్రం లేకుండా తుడిచేసుకొని ఇలా రౌండ్గా ముక్కలుగా కట్ చేసుకోండి. కాకరకాయ పచ్చడికి నేను తెల్ల కాకరకాయలు తీసుకున్నానండి. కళాయిలో కొంచెం అంతా ఆయిల్ పోసేసుకోండి. మన కాకరకాయల ముక్కల్ని బట్టి ఆయిల్ పోసేసుకోండి. ఇలా ఆయిల్లో కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకుందాం. నేను కొన్ని కాకరకాయలు కాబట్టి ఇలా మొత్తం ఒకేసారి ముక్కల్ని ఆయిల్లో వేసానండి. మీరు కనుక మరిన్ని చేసుకుంటే కొన్ని కొన్ని ముక్కల్ని వేసుకొని అవి వేగాక తీసి ఒక పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. నేను కొంచెమే కాబట్టి మొత్తం ఒకేసారి వేసి వేయించుకుంటున్నాను. చూడండి, చక్కగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టకుండా వేయించుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉంటుందండి కాకరకాయ పచ్చడి. కాకరకాయ పచ్చడి ఇలా చేసి చూడండి, చక్కగా గోల్డ్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో గోల్డ్ కలర్లో. ఇలా వేగిపోవాలండి, ప్రతి ఒక్క ముక్క కూడా ఇలా చక్కగా వేగిపోవాలి. ఎంతో టేస్టీగా ఉంటుందండి కాకరకాయ పచ్చడి. మనకి ఇలా చేసుకొని పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే నాలుగైదు నెలల వరకు కూడా ఏమీ పాడవదండి, చక్కగా ఉంటుంది. మనం కూరతో పాటు రోజు ఒక ముక్క వేసుకొని తినొచ్చు. చూడండి, ఇలా మొత్తం తీసుకున్న తర్వాత అదే బాణీలో మనం కాకరకాయకి తాలింపు చేసుకుందామండి. ఇందులో కొంచెం పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకుందామండి. కరివేపాకు వేసుకోండి.
వెల్లిపాయలు కచ్చా పచ్చాగా దంచి కొంచెం వేసుకుందామండి. చిటికెడు పసుపు వేసేసుకోండి. ఎల్లిపాయలు చక్కగా నూనెలో వేగితే బాగుంటాయండి. మళ్ళీ తర్వాత కొన్ని దంచినవి ఉంచేసుకోవాలండి పక్కకి, తర్వాత వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ కట్టేసుకోండి. ఎల్లిపాయలు వేసాక పసుపు వేసాక స్టవ్ కట్టేసుకుందామండి. స్టవ్ కట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులో మనం వేయించి పక్కకు పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసేసి చక్కగా ఉప్పు అంతా కాకరకాయ ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం కొంచెం పక్కకు ఉంచుకున్న వెల్లిపాయ ముద్దని వేసేసుకుందామండి. తర్వాత తగినంత కారం వేసేసుకోండి. మనకి వేయించుకున్న ముక్కలు తీసిన తర్వాత ఆయిల్ ఇంకా తక్కువ అనిపిస్తే కొంచెం వేసేసుకోండి. నాకైతే ఈ ముక్కలు కొన్నే కాబట్టి సరిపోయింది. కారం వేసేసి చూడండి మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాం. ఉప్పు సరిపోలేదండి, మళ్ళీ కొంచెం వేసేసుకుంటున్నాను. ఉప్పు కారం చూసుకొని మనకి ఎంత పట్టుద్దో అంత వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో పులుపు కోసం నిమ్మకాయ జ్యూస్ పిండుకోండి. మీకు కావాలంటే చింతపండు రసాన్ని కూడా వేసుకోవచ్చు. చింతపండు గుజ్జుని ఉడకబెట్టేసి వేడి నీళ్ళల్లో ఉడకబెట్టేసి మనం పులిహారకు తీస్తాం కదండి, అలా తీసిన గుజ్జును కూడా ఒక స్పూన్ కలుపుకోవచ్చు. నాకైతే ఒక చిన్న నిమ్మకాయ పట్టిందండి ఇందులోకి. లేదనుకుంటే లెమన్ జ్యూస్ ఇష్టమైన వాళ్ళు లెమన్ జ్యూస్ని కూడా వేసేసుకోవచ్చు. నేనైతే నిమ్మకాయని పిండేసాను. నిమ్మకాయ పిండిన తర్వాత మొత్తం అంతా ముక్కలన్నీ కలిసేలాగా చక్కగా కలిపేసుకోండి. చూడండి మన కాకరకాయ పచ్చడి ఎర్రగా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. అస్సలు కొంచెం కూడా చేదు ఉండదండి. ఇలా చేసుకుంటే మనం కూర వండుకుంటేనన్నా కొంచెం చేదు ఉంటుంది, కానీ ఇలా పచ్చడి చేసుకున్నామంటే అస్సలు చేదు ఉండదండి. మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో కొంచెం అంతా చిటికెడు మెంతిపొడి వేసుకోవాలండి. కొంచెం అంతే మెంతిపొడి వేసుకోండి. మెంతిపొడి వేసుకున్న తర్వాత చూడండి దీన్ని వేడి వేడి అన్నంలో కలుపుకొని ఎలా ఉందో చూద్దాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ముక్కలు కూడా చాలా బాగుంటాయండి. అసలు ముక్కలే ఉత్త ముక్కలే తినేయచ్చు, అంత బాగుంటాయి. అసలు కొంచెం కూడా చేదు అనిపించవు.
చూడండి, అన్నంలో కాకరకాయ ముక్కలు పెట్టేసుకొని తింటే ఎంత బాగుంటుందో. చూడండి, నేను కాకరకాయ ముక్కల్ని కూడా పెట్టేసుకొని తింటున్నాను. ఎంత బాగుందో అండి. చక్కగా ఉప్పు కారం అన్నీ సరిపోయాయి. ఎంత టేస్టీగా ఉందో అండి. ఎప్పుడైనా పచ్చడి పెట్టిన అదే రోజు తిన్నామంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఇలా కాకరకాయ పచ్చడి చేసుకుని ఇలా వేడి వేడి అన్నంలో తినేసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్.